ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, అధిక బంగారం అనేది నీ తలుపు తట్టబోతోందమ్మా, నిర్లక్ష్యం తగదు. ఈ రెండింటిలో ఒకటి తాకుతూ నాపై గౌరవంతో విను తల్లి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఏ సందేశమైనా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తును బంగారంలాగా మార్చేదే అయి ఉంటుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. అయితే ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో స్వయంగా బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. దానికంటే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం, గౌరవం, ఇష్టం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి రాయడం కూడా మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. కానీ మీరు ఆశించిన ఫలితాలు అనేవి మీ జీవితంలో జరిగి ఉండకపోవచ్చు. కనుక ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా కానీ, భార్యాభర్తల మధ్య గొడవలున్నా కానీ, అప్పుల సమస్యలున్నా కానీ, ఇలా ఎటువంటి సమస్యకైనా కానీ ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100% జరుగుతుంది. నమ్మకంతో కాల్ చేయండి. ఇక బాబాగారి సందేశ విషయానికి వస్తే కనుక, తల్లి, నీకు అధిక మొత్తంలో బంగారం అనేది తలుపు తట్టబోతోంది అని చెప్పి అంటున్నారు. అంటే అసలు ఈ సందేశం యొక్క ఆంతర్యమేంటో మనం ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. ఒక ఊరిలో ఒక మహారాజు ఉన్నారు. ఆ రాజుగారికి చాలా ఆస్తులు ఉన్నాయి, ఇంకా చాలా ధనం ఉంది, బంగారం ఉంది. తనకి దేనికి కూడా దిగులు లేదనమాట. ఎప్పుడూ కూడా రాజ్యపాలనలో సంతృప్తిని వెతుక్కుంటూ ఉంటారు. అయితే ఒకరోజు మహారాజు గారికి ఒక ఆలోచన వస్తుంది. నా జీవితంలో సగభాగం ఈ రాజ్యాన్ని చూసుకోవడానికి, ధనాన్ని సంపాదించుకోవడానికే సమయం మొత్తం కూడా సరిపోయింది. అసలు నేను ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకోవడానికి, ఉపనిషత్తుల యొక్క సారాంశాలు తెలుసుకోవడానికి, భగవంతుణ్ణి చేరడానికి అధికమైన మార్గాలు కాకుండా చాలా తక్కువ మార్గంలో భగవంతుణ్ణి ఎలా తెలుసుకోవాలి, ఇటువంటి వాటి పట్ల నేను కనీసం కొంచెం కూడా శ్రద్ధను చూపించకుండా ఎప్పుడూ కూడా రాజ్యపాలనలోనే మునిగిపోయి ఉన్నాను. కనుక ఇప్పటి నుంచైనా కానీ కొన్ని ఈ విషయాలు పక్కన పెట్టి అసలు ఉపనిషత్తులంటే ఏంటి, ఇక ఆధ్యాత్మిక విషయాలు అంటే ఏంటి, దేవుడి దగ్గరకు తేలిక మార్గంలో చేరుకునే ప్రక్రియ ఏంటి, ఇవన్నీ కూడా నేను తెలుసుకోవాలి అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆ రాజ్యంలో ఉండే పంతులను అంటే పూజారులను, పెద్ద పెద్ద వేదాలు చదివిన బ్రాహ్మణులను అందరినీ కూడా పిలిపిస్తారు. పిలిపించి ఒక సమావేశం ఏర్పరిచి వారందరితో కూడా ఆ మహారాజు ఏం చెప్తాడు అంటే, నేను ఏ ఉపనిషత్తులు చదవలేదు, ఏ గ్రంథాలు కూడా పఠించలేదు, ఏ వేదాలు కూడా నేను చదివిన ఆనవాళ్ళు కూడా లేదు. కనుక అసలు వేదం అంటే ఏమిటి, ఉపనిషత్తుల సారాంశం ఏమిటి, ఆధ్యాత్మిక విషయాలంటే ఏమిటి, భగవంతునికి నచ్చిన సారాంశాలు అంటే ఏమిటి, ఇవన్నీ కూడా నేను తెలుసుకోవడానికి ఇప్పుడు నాకున్న సమయం ఎటూ సరిపోదు. కనుక వీటన్నింటినీ కూడా వడకట్టినట్లుగా ఒకే ఒక్క మాటలో తెలిపే ఒక వాక్యం అనేది నాతో ఎవరైతే చెప్తారో వారికి నేను జీవితంలో ఊహించనంత బంగారాన్ని, ధనాన్ని ఇస్తాను అని చెప్పి ఆ మహారాజు వారందరికీ కూడా చెప్తాడనమాట. అప్పుడు వారందరూ కూడా వారి యొక్క మార్గాలలో చెప్పడానికి అంతా రెడీ చేసుకుంటారు. కానీ ఎవరి వల్ల కూడా వాటి యొక్క సారాంశం మొత్తం కూడా ఒకే ఒక్క లైన్లో, అంటే రాజుగారు చెప్పినట్లుగా అంతటి ఉపనిషత్తుల సారాంశం మొత్తం కూడా ఒక్క లైన్లో రాయడం ఎవ్వరి వల్ల కాలేదు. ఇక కొన్ని రోజుల తర్వాత ఒక బ్రాహ్మణుడు ఆయన దగ్గరికి వచ్చి, మహారాజా, మీరు చెప్పినదంతా కూడా మేము ఎంతో మందిమి కూర్చొని పరిశీలించాము, కానీ మా ఎవ్వరి వల్ల కూడా కాదు. కనుక ఆ కొండ మీద, అంటే ఊరి చివర ఉన్న కొండ మీద ఒక గురువు ఉన్నారు. ఆ గురువు దగ్గరికి వెళ్ళి మీరు ఇలా కనుక చెప్పారు అంటే ఖచ్చితంగా మీరు అడిగిన దానికి సమాధానం ఆ గురువు దగ్గర ఉండి తీరుతుంది. కనుక మీరు ఒక్కసారి ఆయన్ని వెళ్ళి కలవండి అని చెప్పి ఆ యొక్క వేద బ్రాహ్మణుడు మహారాజుకు చెప్తారనమాట. ఇక మహారాజు చెప్పిన తర్వాత మహారాజుకి ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే తన గుర్రం ఎక్కి ఊరి చివర కొండ మీద ఉన్న గురువు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అతనికి కావాల్సిందేంటో ఆ గురువుని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు చాలా బాగా ఆలోచించిన తరువాత, మహారాజా, మీరు అడిగినట్లుగా ఈ వేదానుసారాలు అంటే ఈ ఉపనిషత్తుల యొక్క సారాంశము, వీటి యొక్క పఠన లిఖనం అనేది ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒక్క మాటలో చెప్పడం నా వల్ల కూడా కాదు. నా గురువు అయిన ఒక పెద్ద మహా ఋషి అనేవారు ఆ యొక్క అడవులలో ఎప్పుడూ ధ్యానంలో కూర్చొని ఉంటారు. మీరు కనుక ఆయన దగ్గరకు వెళ్ళి మీ యొక్క మాట ఏదైతే మీరు కోరుకుంటున్న మాట ఉందో అది మీరు ఆయనకు కనుక చెప్పారు అంటే ఖచ్చితంగా ఆయన దగ్గర సమాధానం ఉంటుంది అని చెప్పి చెప్పిన తర్వాత వెంటనే ఆ మహారాజు అటు నుంచే అడవులలోకి వెళ్ళి ఆ యొక్క ఋషి దగ్గరికి వెళ్తాడు. ఋషి దగ్గరికి వెళ్ళి ఆయన్ను కలిసి జరిగిందంతా కూడా ఆయనకు చెప్పి రాజుకు ఏం కావాలో అది అడుగుతాడనమాట. అప్పుడు ఆ మహర్షి కాస్త ఆలోచించుకొని ఆయన దగ్గర ఉన్న రెండు ఉంగరాలను తీసి ఈ యొక్క మహారాజుకు ఇస్తాడు. అందులో ఒకటి ఎర్ర రాయితో ఉన్న ఉంగరం, మరొకటి పచ్చరాయితో ఉన్న ఉంగరం అన్నమాట. ఆ రెండు రాయిలు కలిగిన ఉంగరాలను ఆ మహారాజుకు ఇచ్చి ఆ యొక్క ఋషి ఏమని చెప్తాడు అంటే, నాయన, నా యొక్క గురువు ఎవరైతే ఉన్నారో ఆయన వేద బ్రాహ్మణ శాస్త్రాలు చదివిన మహాపండితుడు. ఆయన నాకు ఈ ఒక్క ఉంగరాలను ఇచ్చాడు. ఎప్పుడైతే ఎక్కువ కష్టం వస్తుందో, ఎప్పుడైతే ఇక ఈ సమస్యను జయించడం నా వల్ల కాదు అనని చెప్పి మనిషి అనుకుంటాడో అటువంటి క్లిష్టమైన కష్టమైన పరిస్థితులలో ఆ ఉంగరం ఏదైతే ఎర్రరాయి ఉంగరం ఉందో ఆ రాయి కింద ఉన్న చీటీలో ఉన్న మంత్రాన్ని చదివితే ఆ యొక్క కష్టం నుంచి పూర్తిగా బయటపడవచ్చు అని చెప్పి నా గురువు నాకు చెప్పారు. అదే పచ్చరాయి ఉంగరమైతే ఎప్పుడైతే సంతోషంగా ఆనందంగా ఇక నా జీవితంలో ఎటువంటి బాధలు దుఃఖాలు లేవు అనుకున్న సమయంలో ఆ పచ్చరాయి కలిగిన ఉంగరం కింద ఉన్న కాగితాన్ని తెరిచి చదవమని ఇచ్చారు. కానీ నా జీవితంలో ఇప్పటి వరకు భగవంతుని దయ వల్ల ఇటువంటి పరిస్థితులు అనేవి రాలేదు. కనుక ఈ ఉంగరాలను నేను ఏ రోజు కూడా తెరిచి చదవలేదు. నా యొక్క అవసరం అనేది ఇక్కడితో ముగిసిపోయింది. కనుక మీకు ఇప్పుడు ఈ ఉంగరాలతో అవసరం వచ్చింది. కనుకే ఆ భగవంతుడు మిమ్మల్ని నా దగ్గరకు ప్రవేశపెట్టాడు. ఇప్పుడు మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే ఉపనిషత్తుల సారాంశం మీరు అడిగారో ఆ ఒకే ఒక్క మాటే ఈ యొక్క మంత్రము ఈ పేపర్లో ఉంది. మీరు ఇప్పుడు ఈ రెండు ఉంగరాలను నేను ఇచ్చిన తరువాత ఈ సమయంలో మీరు దీన్ని చదవవద్దు. ఎప్పుడైతే కష్ట పరిస్థితులలో మీరు ఉంటారో అప్పుడు తెరిచి చదవండి. అదే ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో అప్పుడు పచ్చరాయి ఉంగరాన్ని తెరిచి చదవండి అని చెప్పి ఆ రెండు ఉంగరాలను మహారాజుకు ఇచ్చి ఆ యొక్క ఋషి అక్కడి నుంచి పంపించేస్తారనమాట. ఇక ఆ మహారాజు ఆ రెండు ఉంగరాలను తీసుకొని ఎంతో సంతోషంతో ఆ అడవిలో నుంచి రాజ్యానికి బయలుదేరి వెళ్తాడు. ఇక కొన్ని రోజులు అక్కడ అంటే ఆ యొక్క రాజ్యంలో సవ్యంగా కొన్ని రోజులు జరిగిపోతాయి. కొన్ని రోజుల తర్వాత వేరే రాజ్యపు యొక్క రాజు ఇంకా ఆ రాజ్యానికి సంబంధించిన సేవకులు అంటే భటులు ఈ రాజ్యం మీదకు దండెత్తడానికి వస్తున్నారు అని చెప్పి ఆ మహారాజుకి కబురు వస్తుంది. ఉన్నట్లుండి ఈ యొక్క దండయాత్ర ఏంది అని చెప్పి ఆ మహారాజు ఆలోచించే లోపే ఆ రాజ్యానికి చెందిన రాజు భటులు వచ్చి ఈ మహారాజు యొక్క రాజ్యాన్ని పూర్తిగా పడగొట్టేస్తారు. అంటే ఆ రాజ్యంలో ఉన్న ప్రజలను, ఇంకా రాజ్యానికి సంబంధించిన ముఖ్యమైన మంత్రులను, ఇంకా ఆ మహారాజు యొక్క కుటుంబ సభ్యులందరినీ కూడా దారుణంగా చంపేస్తారనమాట. ఇక ఆ రాజు ఒంటరివాడైపోతాడు. తన ప్రాణాలను అరిచేతిలో పట్టుకొని గుర్రం ఎక్కి ఎంతో వేగంగా అడవులలోకి ఆయన ప్రయాణిస్తాడు. ఎందుకంటే ఇక కొన్ని నిమిషాలు ఆయన అక్కడ ఉంటే ఆయన ప్రాణాలకే ప్రమాదం కాబట్టి అంత తీవ్రంగా వేరే రాజ్యపు యొక్క రాజు భటులు వచ్చి ఆ రాజ్యం మీద దండయాత్ర చేస్తారు. ఇక ఈ రాజు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని చస్తూ బ్రతుకుతూ అడవుల్లోకి వెళ్ళిపోయి ఒక చెట్టు కింద కూర్చొని, అయ్యో నా రాజ్యమంతా కూడా నాశనమైపోయింది, నా కుటుంబ సభ్యులందరూ కూడా చనిపోయారు, ఇంత దారుణమైన దుస్థితి నాకు కలిగిందే అని చెప్పి ఇక ఏం చేయాలో అర్థం కాక తన ప్రాణాలను కూడా తానే తీసుకుందాము అన్న స్థితిలోకి వచ్చినప్పుడు ఆ యొక్క ఋషి ఇచ్చిన ఉంగరాల సంగతి ఆ మహారాజుకు గుర్తుకు వస్తుంది. ఈ సమయంలో ఎర్రరాయి ఉంగరాన్ని తీసి ఆ రాయి కింద ఉన్న చీటీని ఓపెన్ చేసి చదువుతాడు. ఆ చదివినప్పుడు అక్కడ ఏమని రాసుంటుంది అంటే, ఆ రాసి ఉన్నది చదివి ఆ మహారాజు చాలా సంతోషపడతాడు. తన ముఖంలో అప్పటి వరకు ఉన్న బాధ కాస్త సంతోషంగా మారి తన మొహం చిరునవ్వుతో వెలిగిపోతూ ఉంటుంది. ఇంతకీ ఆ యొక్క కాగితంలో ఏమి రాసి ఉంది అంటే, ఇప్పుడున్న ఈ కష్టం ఏదైతే ఉందో ఇది శాశ్వతం కాదు, ఇది కాలం మళ్ళీ తిరిగి వెళ్తుంది, మళ్ళీ కాలం తిరిగి వస్తుంది అని చెప్పి రాసి ఉంటుందన్నమాట. ఒక్కసారిగా అది చదివిన మహారాజు ఆలోచించుకొని, నిజమే కదా, ఇప్పుడున్న ఈ సమయం గడిచిపోతుంది కదా, మళ్ళీ ఇప్పుడున్న కష్టం మళ్ళీ ఉంటుంది అన్న అవకాశం లేదు కదా, ఈ కష్టం వెళ్ళిపోతుంది, మళ్ళీ సుఖాలు అనేవి వస్తాయి అని చెప్పి ధైర్యాన్ని తెచ్చుకొని ఆ యొక్క గుర్రం మీదే మళ్ళీ అతని స్నేహితుడైన మరొక రాజు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్పి అతని యొక్క సహాయం తీసుకొని మరి కొంతమంది రాజ్యభటులను తీసుకొని చిన్నగా ఈ యొక్క గొడవలన్నీ కూడా ముగిసిన తరువాత తన ఊర్లోకి వచ్చి మళ్ళీ చిన్న చిన్నగా రాజ్యాన్ని అతను మళ్ళీ పునఃప్రారంభించుకుంటాడనమాట. అంటే ఇక మళ్ళీ రాజ్యాన్ని తను సమకూర్చుకుంటాడు. ఇలా తన యొక్క రాజ్యం పూర్తిగా సమకూర్చుకోవడానికి ఒక 5 సంవత్సరాల సమయం పడుతుంది. మళ్ళీ ఆ మహారాజుకి పూర్వ వైభోగం వస్తుంది. మళ్ళీ ధనాన్ని సంపాదించుకుంటాడు, మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు, మళ్ళీ బిడ్డల్ని కంటాడు. అదేవిధంగా తన యొక్క రాజ్యంలో ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండి ఆ రాజుకి చాలా గౌరవ విలువలు అనేవి ఇస్తారనమాట. ఇప్పుడు ఆ మహారాజు కూర్చొని ఒక మాట అనుకుంటాడు. ఏమనంటే, నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను, నాకిప్పుడు ఆస్తులున్నాయి, బంగారం ఉంది, ధనం ఉంది, ఐశ్వర్యం ఉంది, గౌరవ మర్యాదలు ఉన్నాయి, నా యొక్క కుటుంబ సభ్యులు కూడా నాకు ఉన్నారు, ఇంతకంటే నాకు ఇంకేం కావాలి అని చెప్పి అనుకుంటాడు. అప్పుడు ఆ ఋషి ఇచ్చిన మరొక ఉంగరం సంగతి ఈ యొక్క మహారాజుకి గుర్తుకు వస్తుంది. వెంటనే ఆ పచ్చరాయి ఉంగరాన్ని తెచ్చుకొని దాని కింద ఉన్న చీటిని చదువుతాడు. ఇప్పుడున్న ఈ సమయం అనేది శాశ్వతమైనది కాదు అని చెప్పి ఆ చీటీలో రాసి ఉంటుంది. ఒక్కసారిగా అప్పటి వరకు సంతోషంతో వెలిగిన తన ముఖం అనేది చాలా బాధగా మారిపోతుందన్నమాట. ఇక తను ఏమనుకుంటాడంటే మనసులో, నిజమే కదా, ఒకప్పుడు నాకు కష్టం వచ్చినప్పుడు కృంగిపోయాను, ఇప్పుడు సంతోషం వచ్చినప్పుడు పొంగిపోతున్నాను. ఈ కష్టం సుఖం అనేది శాశ్వతం కాదు. ఎప్పుడు మన జీవితం మనకి ఎలా మారుతుందో తెలియదు. అటువంటి పరిస్థితులు ఏవైనా కానీ, కష్టమైనా కానీ సుఖమైనా కానీ వచ్చినప్పుడు వాటిని తట్టుకొని నిలబడాలి. ఇది శాశ్వతం కాదు. కష్టం వెనుకాలే సుఖం వస్తుంది, సుఖం కూడా శాశ్వతం కాదు, సుఖం వెనకాలే కష్టం రావచ్చు అని మనసుని నిబ్బరంగా మలుచుకోవాలి. అప్పుడే సంతోషంగా ఉండగలుగుతాము అని చెప్పి అతను అనుకొని తన యొక్క రాజ్యంలో ఉండే డబ్బుని ధనాన్ని పేదలకు పంచిచ్చుకుంటూ తను మామూలు జీవితాన్ని సాదాసీదా వ్యక్తి ఎలా అయితే జీవిస్తారో అటువంటి జీవితాన్నైతే ఆ మహారాజు మొదలు పెడతాడనమాట. ఇక్కడితో ఈ కథ ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి, ఆ యొక్క చీటీలో ఉన్న ఒకే ఒక మంత్రము నీకు కూడా వర్తిస్తుంది. ఇప్పుడున్న కష్ట పరిస్థితిని చూసి, ఇప్పుడున్న బాధలను చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. తల్లి, ఎప్పుడైతే నువ్వు ఈ ఉంగరాలను తాకావో ఆ ఉంగరాల కింద ఆ కథలో ఉన్నట్లుగానే ఒక చీటీ అనేది పెట్టాను అనుకో. అప్పుడు నువ్వు ఆ చీటిని చదివితే అందులో ఏం రాసుంటుందో తెలుసా? ఇప్పుడున్న నీకు ఈ కష్టం శాశ్వతం కాదు, ఈ సమయం గడిచిపోతుంది అని చెప్పి రాసి ఉంటుంది. అప్పుడు నీ ముఖం అనేది సంతోషంతోనే వెలిగిపోవాలి కదా బిడ్డ. ఏదైనా కానీ శాశ్వతం కాదు అని గుర్తుంచుకో. కాలం ఎప్పుడూ కూడా నీ కోసం ఆగదు. ఈ కాలంతో పాటు నువ్వు పరిగెట్టాలే తప్పితే నీ కోసం ఏది కూడా ఆగదు అని గుర్తుంచుకో. కనుక ఈ నిమిషంలో నా దగ్గర ధనం లేదు అని చెప్పి, నా దగ్గర బంగారం లేదు అని చెప్పి మనసుని కృంగ తీసుకొని నలుగురిలో నన్ను చిన్న చూపు చూస్తారేమో అనే అపోహలో నువ్వు బ్రతకాల్సిన అవసరం లేదు బిడ్డ. ఇప్పుడు ఇవి నీ దగ్గర లేకపోవచ్చు, కానీ రేపటి రోజున నా గురుబలంతో నీవు ఊహించనంత బంగారం అనేది నీ దగ్గరికి వస్తుంది. ఎవరైతే నిన్ను ఎగతాళి చేసి చిన్న చూపు చూసి ఎవరైతే నిన్ను ఏజ్ఞానం చేశారో వారందరూ కూడా తల దించుకునేలా, నువ్వు తల వెత్తుకొని తిరిగేలా అటువంటి రోజును నేను నీ కోసం రానివ్వబోతున్నాను. కనుక ఇక దేని గురించి ఆలోచనలు పెట్టుకోవద్దమ్మా, అంతా కూడా మంచే జరుగుతుంది. నువ్వు చేయాల్సిన ఒకే ఒక్క పని ఏంటి అంటే కనుక ఇప్పుడున్న ఈ సమయం అది ఏదైనా కానివ్వు, అది శాశ్వతం కాదు అని చెప్పి నీ మనసుని పరిస్థితులకు అనుకూలంగా మార్చుకోవడం మాత్రమే. ఈ ఒక్క పని చేశావు అంటే ఏదైనా కానీ నీ పాదాల దగ్గరకు వచ్చి పడుతుంది అని చెప్పి గమనించుకో బిడ్డ. నేను ఏది చెప్పినా కూడా అది నీ భవిష్యత్తుని ఆలోచించి మాత్రమే చెప్తాను. ఈ మాట నీకు భవిష్యత్తులో తప్పకుండా ఉపయోగపడుతుంది. అదేవిధంగా నేనిచ్చిన వాగ్దానం కూడా నీకు భవిష్యత్తులో ఖచ్చితంగా గుర్తుకు వస్తుంది. కనుక అంతా శుభమే జరుగుతుంది అని చెప్పి నమ్మి తీరు. ఎందుకంటే నీ వెనుక నీ తండ్రి అయిన బాబా ఉన్నారు. ఆ బాబాకు గురుబలం అనేది ఒకటి ఉంది. ఆ గురుబలం అనేది నా జీవితాన్ని గొప్ప మార్గంలో పెట్టబోతోంది అని చెప్పి నమ్మావు అంటే అంతా కూడా శుభమే జరుగుతుంది. అర్థమైంది కదా అని చెప్పి.
ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.